కొని పద్దెనిమిది సంవత్సరాలు ముగించుకొని పంతొమ్మిదిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. సెంటర్కి రా తల్లి, జయశ్రీ సెంటర్కి రా.
అటు కూడా పడుతుంది కదా అయ్యా.
మరి ఈ బిడ్డలను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. నవీన్ దేవుని దయలో పంతొమ్మిదిలోనికి ప్రవేశించాడు. అలాగే రాకేష్ను బట్టి దేవునికి మహిమ కలుగును గాక, అమ్మాయిని బట్టి దేవునికి మహిమ మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధులైన దేవుడు ఇంకా రానున్న దినాలలో ఈ బిడ్డలను ప్రయోజకులుగా, దేవునికి మహిమార్థమైన జీవితాన్ని జీవించే బిడ్డలుగా వర్ధిల్లాలని, ఫలించాలని ప్రభుపేట ఆయన సేవకునిగా కోరుతా ఉన్నాను. సమయంలో మరి నవీన్ తన బర్త్డే సందర్భంగా సిద్ధపరిచినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమంలోనికి ప్రవేశిస్తూ ఉండగా ఘనముగా దేవునికి మహిమార్థంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. దయచేసి అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాను. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Naveen, happy birthday to you, many greetings to you, many greetings to you నానా, many greetings to you dear Naveen, happy birthday to you.
Many.
చెప్పు నాన్న. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం పేరట నా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాను తండ్రి. Okay. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Naveen, happy birthday to you. మంచిది ప్రియులారా, మరి దేవుని మహాకృపను బట్టి నవీన్ బర్త్డే సందర్భంగా ఈ ప్రత్యేకమైన ప్రార్థన ద్వారా ప్రభువుని మహిమపరుస్తూ ఇప్పటివరకు సన్నిధిలో ముందు కొనసాగటానికి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టండి. చప్పట్లు. Happy birthday to you Naveen, God bless you. అలాగే చెల్లెమ్మ, తమ్ముడు, అలాగే వారి తల్లిగారు త్వరగా ఈ యొక్క బాబుకు కేక్ తినిపించవలసిందిగా ప్రభుపేట కోరుతా ఉన్నాను. చప్పట్లు.
కేక్ పెట్టేవారు మరి త్వరగా రావాల్సిందిగా ప్రభుపేట కోరుతా ఉన్నాను.